سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా ఇలా తెలిపారు, నేను దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కొన్ని నమాజులలో ఈ దువా చదువుతుండగా, ఈ దువా చేస్తూ ఉండగా విన్నాను. అల్లాహుమ్మ హాసిబ్ని హిసాబన్ యసీరా. అర్థము, ఓ అల్లాహ్, నా యొక్క లెక్కలు సులభతరము చెయ్యి. నేను ఇలా ప్రశ్నించాను, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, సులభతరమైన లెక్కలంటే అర్థం ఏమిటి? ఆవిడేమడిగారు, ఓ దైవ ప్రవక్త గారు, సులభతరమైన లెక్కలంటే ఏంటి? దానికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, దాసుని కర్మల పత్రముపై అల్లా యొక్క దృష్టి పడగానే అతని తప్పులను మన్నించడం. ఎందుకంటే ఆయిషా, ఆ రోజు లెక్కలు అడగబడేవారు నాశనమైపోతారు అన్నారు. తీయండి ఇతని యొక్క లిస్టు అన్నాడా అల్లా, అయిపోయాడు. ఏదో తన దయాకరుణతో తీసి అలా చూడగానే పోలే, ఈయన ఈ మనిషా చాలా మంచి పనులు చేసేవాడు, నాకు ఇష్టమైన పనులు చేసేవాడు, ఇతను లెక్కలేం చూస్తాంలే, ఎల్లవయ్యా నీ క్షమాపణ అయిపోయింది అని చెప్పి అన్నాడా? అల్హమ్దులిల్లా, మనంత అదృష్టవంతులు ప్రపంచంలో ఇంకెవరూ లేరు. అల్లా ఖురానే మజీదులో అంటాడు, ఎవరి యొక్క కర్మల పత్రమైతే అల్లా తాలా కుడి చేతిలో ఇస్తాడో ఆ వ్యక్తి అంటాడు, హా ముఖరావు ఊతుల్ కితాబియా బియమీనిహి. దాని యొక్క మఫుమ్, దాని యొక్క సారాంశం ఏమిటి? అతడందరికీ పిలుస్తాడు, చూడండి నా కర్మల పత్రం నా కుడి చేతిలో అల్లా ఇచ్చాడు, అంటే నేను స్వర్గానికి వెళ్తున్నానని చెప్పి అది ఒక నిదర్శనం. దానికోసం ఏమిటి, మనం మన యొక్క నమాజుల తర్వాత అల్లాతో దువా చేస్తూ ఉండాలి. ఏమని?
అల్లాహుమ్మ హాసిబ్ని హిసాబన్ యసీరా. ఓ అల్లా, నా కర్మల యొక్క లెక్కను
సులభతరం చేయని. ఈ హదీసును అబూ దావూదులో నకలు చేయడం జరిగింది.